ఇప్పుడు మీరు అంటున్నారు కదా ఈ ఎలక్షన్స్లో ఓడిపోతాడు ఎట్లయినా జగన్ అని మీరు అంటున్నారు. ఒకవేళ పొరపాటున గెలిపిస్తే జనాలు, పొరపాటున గెలిపిస్తే, రెండూ ఆలోచించాలి, నెగిటివ్ అండ్ పాజిటివ్ కాబట్టి అడుగుతున్నాను నేను. ఒకవేళ మీ ఉద్దేశంలో పొరపాటున జనాలు గెలిపిస్తే మీ పరిస్థితి ఏంటి మరి?
అంటే జరగని దాని గురించి నేను ఎప్పుడూ ఆలోచించను.
జరిగితే ఏంటి సార్?
జరగని దాని గురించి
మనం ఆలోచించినా ఆలోచించకుండా జరగాల్సినవి జరుగుతాయి కదా
జరగదు అని తెలిసిన తర్వాత అది జరిగితే ఏంటని చెప్పి ఆలోచించి బుర్రపాడు చేసుకునే రకం నేను కాదు.
సార్. ఓకే సార్, అంటే పెద్దలు చెప్పిన మాటగా, అంటే కీడెంచి మేలెంచాలి అన్నట్టుగా కీడు కింద ఇది ఆలోచిద్దాం ఒక్క సెకండ్, అప్పుడు ఏంటి మరి?
ఏముంది అంటే రాష్ట్ర ప్రజలు అందరూ కూడా బుద్ధిహీనుల్లా తయారై సర్వనాశనం చేసిన వ్యక్తిని తిరిగి ఎన్నుకుంటే ప్రజలందరూ దద్దమ్మలైతే, ప్రజలందరూ సన్నాసులైతే ఇటువంటి విచిత్రమైన పరిణామం జరుగుతుంది, జరిగే అవకాశం ఉంటుంది. అది జరిగితే ఏంటని మీరు అనుకుంటున్నారు. కానీ ప్రజలు దద్దమ్మలు కాదు, ప్రజలు సన్నాసులు కాదు అనే అభిప్రాయంలో నేనున్నా. సో కాబట్టి నా ప్రజలను నేను అనుమానించి అవమానించదలుచుకోవాలి.
అంటే మీరు చాలా స్మార్ట్గా మాట్లాడుతున్నారని మీరు అనుకుంటున్నారు కానీ సార్, వినే ప్రజలకైతే అర్థమైపోతుంది మీరు ఎవరిని ఏమంటున్నారని. ఇప్పుడు మీరు ప్రజలు ఎన్నుకోబడితే ఉన్న పొజిషన్లో ఉన్న వాళ్ళే అంతా నాయకులు కూడా. అలాంటి ఒక పొజిషన్లో మీరు కూర్చొని నేనేమనక ముందు వివక్ష లేని, అంటే విచక్షణ లేని వాళ్ళు, బుద్ధి లేని వాళ్ళు, తెలివి లేని వాళ్ళు ఓటేస్తారు అని చెప్పేసి మీరు అంటున్నారు. అంటే ప్రజల్ని మీరు ఇన్ని మాటలు అంటున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అదే తేడా. నేను అన్నమాట ఏంటి, ప్రజలు ఇది లేని వాళ్ళు కాదు, అందుచేత ప్రజల మీద నాకున్న విశ్వాసంతో ప్రజలు తప్పు చేయరు అని నేను భావిస్తున్నాను కనుక నా ప్రజల్ని నేను తప్పు పట్టను అని చెప్తున్నా.
అట్లా చెప్పొచ్చు, అది తప్పులేదు, అది తప్పులేదు.
అదే చెప్పా
కానీ దానికి ముందున్న ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు కదా సార్.
నేను చెప్పిందే అది.
ఇప్పుడు మీది ఎట్లుందంటే, ఇక్కడ తెలంగాణలో ఒక సామెత ఉంటుంది సార్, తిట్టు తిట్టు అంటే తిట్టపోరా డాష్ అంటాడంట. అంటే డాష్లో బూతు, తిట్టపోరా అనుకుంటూనే తిడుతూ ఉంటాడు అన్నట్టు వాడు. అట్లుంది మీ మాట. సో మీరు మాట్లాడేది కూడా అట్లుంది. అంటే ప్రజల్ని తెలివి లేని వాళ్ళు వేస్తారు ఓటు అనే విషయాన్ని మొదలు చెప్పి, దాని తర్వాత అలాంటి వాళ్ళు లేరనుకుంటున్నా కాదనుకుంటున్నా కాబట్టి వాళ్ళు వెయ్యరు ఓటు అని మళ్ళీ మీరే చెప్తున్నారు.
అది నాకు ప్రజల మీద నాకున్న విశ్వాసం, వాళ్ళు తెలివైన వాళ్ళు, వాళ్ళ దద్దమ్మలు కాదు, వాళ్ళ చవట్లు కాదు.
ఇదే సార్ నేను చెప్తున్నది.
ఎవడైనా ఒకరిని ఒకసారి మోసం చేయగలడు తప్ప ప్రజలు అన్నిసార్లు మోసపోరు అని ప్రజల మీద నాకున్న విశ్వాసాన్ని నేను సింపుల్.
మీరు సింపుల్గా కూడా చెప్పొచ్చు సార్, ప్రజలు బాగా మోసపోయారమ్మా, ఈసారి మోసపోవాలని ఎందుకు అనుకుంటారు, పాపం వాళ్ళు మోసపోయిన వాళ్ళు కాబట్టి ఈసారికి రియలైజ్ వచ్చిందని చెప్పొచ్చు మీరు.
అలాగా ఇప్పుడు మీకు కావాల్సినట్టే నేను చెప్పాలి అనుకుంటే మీరు సమాధానం నాకు రాసిస్తే నేను చదువుతా.
నాకు కావాల్సినట్టు కాదు సార్. అంటే నేను మొదట్లో మిమ్మల్ని అందుకే అడిగినా అనమాట, రాజుగారు అన్ని విధాలుగా పర్ఫెక్ట్, ఓన్లీ నోరు జాడ్డంలో పర్ఫెక్ట్ వారు.
అందుకనే నేను నేను మీరు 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 ఎక్స్పెక్ట్ చేసినట్టు నా సమాధానాలు ఉండవు.
నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు అవసరం లేదు సార్,
మీరు ఇప్పుడు ఏం చెప్తున్నారు?
నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు అవసరం లేదు అసలు.
ఇలాగ చెప్పొచ్చు కదా అని మీరు అన్నారు.
అది నా ఎక్స్పెక్టేషన్ కాదు సార్.
నేను అలా చెప్పను.
మినిమం ఒక వ్యక్తిని ఒక మాట అంటున్నాము అని అంటే ఎదురుంగోడికి, ఇప్పుడు ప్రజల ప్లేస్లో నేను ఉన్నా సార్, ప్రజలు అడిగే ప్రశ్నలు నేను అడుగుతా, ప్రజల్లో నానిన ప్రశ్నలు నేను తీసుకొచ్చి అడుగుతా.
సరే, ఒక్క నిమిషం. ప్రజల పక్షాన్ని మీరే ప్రజలు ఇప్పుడు, అంతేనా? మీరే ప్రజలు. సో నేనేంటి? ఎస్, ఇప్పుడు నా ఎదురుగుండా ఉన్న ప్రజలకి అంటే నేను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకుంటాను. జగన్మోహన్ రెడ్డి
అని నేను అనలేదు, ప్రజలు అనట్లేదు. ఇప్పుడు తర్వాత వాళ్ళు ఏం డెసిషన్ తీసుకుంటారు అనేది మీకు సంబంధం కూడా లేదు అసలు.
మళ్ళీ అతను కాదమ్మా, అతను మళ్ళీ వస్తాడు అనేది ఒక పెక్యులర్ సిచ్యువేషను.
వస్తే ఏంటి అని అడిగినా సార్ నేను.
అదే నేను అనేది, మీరు అన్నది అదే కదా. అంటే ఎలా వస్తాడు? ప్రజలు ఓటేస్తే వస్తాడు, అంతే కదా. ఇప్పుడు ఏంటి, మీరు ఇచ్చిన కొటేషన్ ప్రకారం మీరే ప్రజలు, అంటే కోటి మంది కలిస్తే ఓ రమ్యకృష్ణ. ఇప్పుడు రమ్యకృష్ణ కోటి మందితో సమానం. సో నేనేమంటున్నాను, రమ్యకృష్ణ మీద నాకు అపారమైన విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. రమ్యకృష్ణ ఒకసారి తప్పు చేసింది, మళ్ళీ రమ్యకృష్ణ తప్పు చేయదు కాబట్టి నేను రమ్యకృష్ణ తప్పు చేస్తే మళ్ళీ ఇది జరుగుతుంది అన్న ఆలోచన నాకు రాదు.
ఇది పద్ధతి సార్, ఇది పద్ధతి, ఇది పద్ధతి.
రమ్యకృష్ణ మళ్ళీ తప్పు చేయదు
మీరు ఇందాక అన్నది ఇది కాదు. మీరు ఇందాక ఏమన్నారో ప్రజలు కూడా విన్నారు.
ఏమో, నేనైతే అదే అన్నానని నేను అనుకుంటున్నా.
బుద్ధి లేని వాళ్ళు కాదు, అదే బుద్ధి లేని వాళ్ళు కాదు, తెలివి లేని అవసరం లేదు సార్, ఇవన్నీ అనవసరమైన పదాలు.
అవును, ఇప్పుడు మీకు అవసరమైంది నాకు అనవసరం అవ్వచ్చు, నాకు అవసరమైంది మీకు అనవసరం అవ్వచ్చు. ఇప్పుడు మన ఇద్దరం, మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు, సో కాబట్టి మీరు తోచిన ప్రశ్న మీరు అడిగారు, నాకు తెలిసిన సమాధానం నేను చెప్పా. అందరికీ మీకున్నంత పెద్ద ఐక్యూ ఉండుండకపోవచ్చు.
ఐక్యూ అని నేను అనట్లేదు కానీ సార్, ఒకటి సార్, నెక్స్ట్ ప్రశ్నకు వస్తాను నేను.
అంటే మీరు అంటే ఇప్పుడు నాకు మీకున్నంత ఐక్యూ లేకపోవచ్చు.
అంటే ఓకే సరే డన్.
సో అంచేత నాకున్న జ్ఞానం మేరకు, నాకున్న పరిధిలో ఎలా చెప్తే ప్రజలకు బాగా అర్థమవుతుంది అన్న నాకున్న అంచనాతో, I may be right or wrong, నాకున్న అంచనాతో నేను నాకు తెలిసింది చెప్పా.
Okay.
నచ్చవలసింది ప్రజలకి. రమ్యకృష్ణకి నచ్చిందా లేదా అన్నదే నాకు అనవసరం, ప్రజలకి.
అవును, definitely
ఇప్పుడు మిమ్మల్ని అభిమానించే వాళ్ళు ఉంటారు.
definitely sir, definitely I accepted this.
So as Ramyakrishna
మీరు ఇందాక లాస్ట్ చెప్పిన దానికి కూడా నేను యాక్సెప్ట్ చేసిన.
followers, Ramyakrishna అడిగిన ప్రశ్నలకి రాజుగారు గుడ్లు తేలేశాడని కొందరు అనుకోవచ్చు.
లేదు సార్, అవన్నీ కాదు. ఇక్కడ ఎవరు గుడ్లు తేలేశారు, ఎవరు నెగ్గారు, ఇవి కాదు ఇక్కడ సబ్జెక్ట్.
కాదు, తప్పు లేదన్నా, తప్పు లేదంటున్నా నేను.
ఇది ఏది కాదు ఇక్కడ మనది.
సబ్జెక్ట్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ
మీరు చెప్పే విధానంలో ఏదైతే నేను మొదట్లో అన్నానో, రాజుగారు అన్ని విషయాల్లో పర్ఫెక్ట్ కానీ నాలుక కొంచెం తేడా, ఏది పడితే అదే అనేస్తారు అనేది ఏదైతే అన్నానో అది ప్రూవ్ చేసుకున్నారు మీరు అనేది మాత్రమే నేను చెప్పాలనుకున్నాను మీకు, అంతే. అంతకన్నా ఏం లేదు
సంతోషం. ఎందుకంటే మీ మనసులో ఏదైతే ఉందో at least I could give you the satisfaction. మీ అంచనాలకు అనుగుణంగానే నేనున్నాను అన్న సాటిస్ఫాక్షన్.
సార్. నేను ఒక ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు మనసులో ఏది పెట్టుకొని రాను. నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పిన దాని తీరుని బట్టి నేను ఆన్సర్ ఇస్తాను, అంతే తప్పితే దానికన్నా ఏం లేదు.
అవును.